ఇక్కడ వస్తున్న సమయంలో తార్నాక నుంచి యూటర్న్ తీసుకుని లోపలికి వస్తున్న సమయంలో ఒక పది పదిహేను మంది బండ్లు, ఎంతమంది బండ్లు ఉందో అంతా ట్రిపుల్ రైడింగ్. మా బండిని లెఫ్ట్ సైడ్ నుంచి ముందు బ్లాక్ చేసి పెట్టింది. ఇటు లెఫ్ట్ జరగక ముందుకు పోక అటనే బ్లాక్ చేసుకుంటూ పోతే సైరన్ కొట్టిన ఏమో చేస్తుంటే ముందుకు పోయినాక బండి ఆపి మీదికి కొంతమంది సైడ్లు ఉన్న వాళ్ళేమో బండి ఇక్కడ ఆపి ముందుకున్న వాళ్ళు వచ్చి నా బండి నా డోర్ తీయ నా గ్లాస్ తీయడానికి డోర్ తీయడానికి ప్రయత్నించారు. మా గన్మెన్లు వచ్చి అలా నా పని చూస్తే గన్ను గుంజుకోవడానికి ప్రయత్నించడం, మా దగ్గర కూడా గన్ను ఉందని చెప్పిరంట. వాళ్ళని కొంతమంది బ్లాక్ చేయడం, కొంతమంది ఏమో నన్ను డోర్ తీయమనడం. మరి ఇది ప్రీ ప్లాన్డా లేకుంటే కావాలని చేసిరా ఏం అర్థం కాని పరిస్థితి. ఇమీడియట్ గా ఇక్కడ ఇక్కడే జరిగింది కాబట్టి పోలీస్ స్టేషన్ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం అయింది. ఇక్కడ వాళ్ళు దొరికేవారు చూడాలి. ఎందుకంటే మొన్ననే డీసీపీ గారు కూడా వేరే విషయంలో కంప్లైంట్ ఇచ్చారు. కొంతమంది ఏదో ప్లాన్ చేస్తున్నట్టు అనిపించి మళ్ళీ అదా ఇదా రెండు ఇట్లా తెలుసుకోవాలా చూసి చెప్తాం. ఏమంటే ఇవాళ అటనే బ్లాక్ చేసుకుంటూ బ్లాక్ చేసుకుంటూ ముందుకు వచ్చి ముందు బండి ఆపి ముందు పోయి బండి ఆపి మా బండ్లు ఆపి ఇటుకెళ్ళి ఈడు అటుకెళ్ళి వాళ్ళంతా చేస్తే నాని డోర్ the door the అనేసి అద్దం తీస్తే నేను అద్దం తీస్తలేను. అద్దం తీసకుండా వీళ్ళు వచ్చి గన్మెన్లు వచ్చి ఈడ నిలబడితే గన్మెన్ల మీదకి గన్ను గుంజుకోవడానికి పోయారు. కొంతమంది మిగతా వాళ్ళు వచ్చేసి నా మీద గ్లాస్ తీసి అటాక్ చేయాలని చూస్తుంది. ఇది జరిగిన విషయం. దానికి ఏమైంది, వీళ్ళు గన్మెన్లు వాళ్ళు ఇదైతుంది వీళ్ళు ఇది వస్తున్నట్టే నేను ఏం చేసిన మా డ్రైవర్ చెప్పి నడు వెళ్ళిపోదాం, వీడు మనం అటాక్ చేయనుకున్నాడు డిసైడ్ అయిపోయారు అనేసి నేను బండి తీసుకుని వస్తుంటే మేము హండ్రెడ్ డైల్ చేస్తే హండ్రెడ్ కలవకుంటే అప్పుడు ఇన్నే పోలీస్ స్టేషన్ ఉందంటే పోలీస్ స్టేషన్కి వచ్చిన వాళ్ళు ఇట్లనే ఎటు పోయారో మాకు తెలియదు. వీళ్ళని బ్లాక్ చేస్తే మాకు ప్రీ ప్లాన్డే ఉంది. ఇది ఎవరు ఉన్నా కూడా యాక్షన్ తీసుకోవాలా, యాక్షన్ తీసుకున్న వాళ్ళకి పోలీస్ స్టేషన్ నుంచి జరగట్లేదు.
కంటోన్మెంట్ ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే, మొదటిసారి ఎమ్మెల్యే వారు ఒక రెండు రోజుల క్రితం నార్త్ జోన్ డీసీపీ గారిని కలిసి ప్రాణహాని ఉంది అని ఫిర్యాదు చేయడం, ఆ రెండు రోజులు గడవగానే నలభై ఎనిమిది గంటలు గడవగానే వారి మీద హత్యాయత్నం జరిగింది అని పోలీస్ స్టేషన్ లోకి వెళ్లడం ఇవాళ చాలా సీరియస్ అంశంగా ఇవాళ అందరూ కూడా హైదరాబాద్ నగరంలో గమనించాల్సిన అవసరం ఉన్నది. ఒక MLA కే రక్షణ లేకపోతే, ఇప్పటి వరకు ప్రభుత్వం స్పందించకపోతే మరి ఇక ప్రజలను ఎట్లా కాపాడుతుంది కాంగ్రెస్ ప్రభుత్వం? ఎమ్మెల్యే పోయి ఒక కానిస్టేబుల్ కి తన బాధ చెప్పుకుంటున్నాడు, పోలీస్ స్టేషన్ పోయి కానిస్టేబుల్ కి చెప్పుకుంటున్నాడు, యాభై మంది నా మీద దాడి చేయడానికి వచ్చిండ్రు, మా గన్మెన్ల గన్లను కూడా గుంజుకునే ప్రయత్నం చేసిండ్రు అని. అది కూడా పోయి పోయి ఈ నియోజకవర్గంలో కూడా కాదు, బయటికి వెళ్ళినాక వేరే నియోజకవర్గంలో వారి మీద దాడి జరిగింది అని అంటే, హత్యాయత్నం జరిగింది అంటే ఎవరు వాళ్ళు? ఈ నియోజకవర్గం నుంచి కంటోన్మెంట్ నుంచి అక్కడ దాకా పోయినరా, లేకుంటే అక్కడోళ్ళ, ఎక్కడోళ్ళు, ఎవరు వాళ్ళు?
ఎమ్మెల్యే గారికి ఇవన్నీ తెలుసా? తెలిసినోళ్ళ తెలియనోళ్ళ? నిన్ననేమో దుండగులని చెప్తారు, ఇవాళనేమో నన్ను చంపే ప్రయత్నం చేస్తున్నారు, మాట్లాడుతున్నారు. మీ మీడియా వాళ్ళందరికీ కూడా తెలుసు, వారికి మంత్రి గారికి అండ కూడా ఉన్నది. ఇవాళ మీడియాలో స్టేట్మెంట్ ఎమ్మెల్యే గారు నన్ను చంపుతా చంపడానికి ప్రయత్నం చేస్తున్నారు, మంత్రులను చూసుకొని చేస్తున్నారు అంటే ఏ మంత్రి? కేవలం వ్యక్తుల మీదే కాదు, మంత్రుల మీద కూడా ఇవాళ ఆరోపణ చేసినట్టే కదా. అందరికి తెలుసు వీరు మొదటిసారి ఎమ్మెల్యే ఉప ఎన్నికలో పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు సపోర్ట్ చేస్తే, ఫైనాన్షియల్ సపోర్ట్ చేస్తే ఎన్నికల్లో గెలిచిర్రు. కానీ ఇవాళ నగరంలో నియోజకవర్గం దాటిన తర్వాత వేరే నియోజకవర్గానికి పోయిన తర్వాత అది కూడా సెక్యూరిటీ ఉండి మూడు వెహికల్స్ కాన్వాయ్ ఉండి మంచిగా సైరన్ వేసుకున్న తర్వాత ఇవాళ హత్యాయత్నం జరిగింది అని అంటే ప్రభుత్వం విచారణ చేపట్టాలన్నా వద్దా? ఇవాళ ఇప్పటి వరకు వాళ్ళ గన్మెన్లను హెడ్ క్వార్టర్స్ అటాచ్ చేసిండ్రా? దీని మీద పూర్తి ఇన్వెస్టిగేషన్ చేసిండ్రా? ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్ లోనేమో ఇవాళ మీడియాలో చూస్తున్నాం, పోలీస్ అధికారులు ఎవరు నిన్న ఫిర్యాదు ఇచ్చిన కానిస్టేబుల్ గారు కాదు, అధికారులు ప్రెస్ మీట్ పెట్టి గన్మెన్లను అడిగినాము, అట్లాంటిది ఏం దాడి జరగలేదు, గన్లేం గుంజుకోలేదు అని పోలీస్ అధికారులు చెప్తున్నారు. నిన్న ఎమ్మెల్యే గారేమో కానిస్టేబుల్ గారికి మొత్తం విచారణ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మా గన్లు గుంజుకునే ప్రయత్నం, మా గన్మెన్ల గన్లు గుంజుకునే ప్రయత్నం చేసిర్రు అని చెప్పడం ఇది దేనికి సంకేతం? అసలు ఏం ప్రయత్నం చేస్తున్నారు? ఎవరు వారిని చంపే బెదిరింపులు చేస్తున్నారు? పేరు కూడా తీసుకోలేదు. మరి మీకేమైనా పేరు తెలుసో? గతంలో నేర చరిత్ర ఉంది, మర్డర్లు చేసిండ్రు అని ఇవన్నీ మాట్లాడినప్పుడు పేరన్నా చెప్పాలి కదా, ఎవరు బెదిరింపులు ఇస్తున్నారు అని. ఇవాళ సిట్టింగ్ గవర్నమెంట్ రూలింగ్ పార్టీకి చెందిన ఎమ్మెల్యే హైదరాబాద్ లో ఇవాళ వాళ్లకు బెదిరింపులు వస్తున్నాయంటే, ఎవరో చంపాలని ప్రయత్నం చేస్తున్నారని మీడియాకు చెప్పిందంటే, అంత ఓపెన్ గా ఉన్నప్పుడు మరి పేరు తీసుకోవాలి కదా ఎమ్మెల్యే గారు, పేరెందుకు తీసుకోలేదు? ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్రభుత్వం వాళ్ళ సొంత పార్టీ ఎమ్మెల్యేని ఎందుకు రక్షించుకోలేకపోతుంది? ఇలా హత్యలు జరుగుతున్నాయి. సిపిఐ నాయకుడు గన్తోనే ఆయనని షూట్ చేశారు. మెదక్లో కాంగ్రెస్ నాయకుడు ఆయనని షూట్ చేసి చంపారు. ఇట్లా బ్యాక్ టు బ్యాక్ హత్యలు జరుగుతున్నాయి. అదే ఇక్కడ పోలీసులేమో మొన్న ఒక బ్యానర్ మా వాళ్ళు వేస్తే ఏది దాంట్లో ఏం బొమ్మలు లేవు, ఏం లేవు, ప్రశ్నలు అడిగారు అంతే. ఈ స్కాములు అవుతున్నాయి, కుంభకోణాలు అవుతున్నాయి అనగానే పొద్దున బ్యానర్ పడ్డది, మధ్యాహ్నం కల్లా బ్యానర్ కట్టిన వాళ్ళను, బ్యానర్ డిజైన్ చేసిన వాళ్ళను, నిలబడి ఏపించిన వాళ్ళను అరెస్ట్ చేసారు. సరే చేసిర్రు, దాన్ని న్యాయబద్ధంగా ఎదుర్కొంటారు. ప్రతిపక్షాన్నేమో మీరు ఇంత స్పీడ్ గా ఎవరైనా రీట్వీట్ కొడితే సోషల్ మీడియాలో అరెస్ట్, రీట్వీట్ కొడితేనే ఫలానా ఎవరో పెడితే దాన్ని రీట్వీట్ కొడితే అరెస్ట్. మరి ఇక్కడ ఎమ్మెల్యే మీద హత్యాయత్నం జరిగితే వీరేమో యాభై మంది అంటారు. నిన్న మీ మీడియా వాళ్ళందరూ కూడా యాభై మంది అని నోటు పంపించారు. కానీ అక్కడనేమో మళ్ళా ఆరు బైకులు అని చెప్తారు. ఆరు బైకులలో యాభై మంది ఎట్లా కూర్చుంటారు? ఆరు బైకులని పోలీసు వాళ్ళు స్పష్టంగా చెప్పారు. సీసీటీవీ ఫుటేజ్ రిలీజ్ చేయాలి. ఇప్పుడు బ్యానర్ దగ్గరనేమో సీసీటీవీ ఫుటేజ్ ఆధారంగా మొత్తం అంతా అరెస్టు చేసారు కదా. మరి ఇక్కడ ఎమ్మెల్యే మీద హత్యాయత్నం జరిగితే సీసీటీవీ ఫుటేజ్ ఎందుకు బయటికి వస్తలేదు? ఎమ్మెల్యే గారు డ్రామా చేసిర్రా? సెక్యూరిటీ కావాలనా? అదనపు సెక్యూరిటీ కావడం కోసం ఇదంతా డ్రామా చేస్తున్నారా? లేదు నిజంగానే ఉన్నదా? నిజంగా ఉంటే ఖచ్చితంగా విచారణ చేపట్టాలి. మేము కమిషనర్ సివి ఆనంద్ గారిని డిమాండ్ చేస్తున్నాం. దీని మీద ప్రెస్ మీట్ పెట్టి మాకు ఈ విచారణ మీద ఎక్స్ప్లెయిన్ చేయాల్సిన బాధ్యత మీకున్నది. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు, మా దళిత ఎమ్మెల్యే, మా నియోజకవర్గం ఎమ్మెల్యే, ఆయనకి ఏమైనా జరిగితే ఎట్లా మరి? అంత హత్యాయత్నం జరిగినప్పుడు, అటెంప్ట్ మర్డర్ జరిగినప్పుడు వాళ్ళ మీద ఏం సెక్షన్స్ వేసిర్రు? అరెస్ట్ చేసిర్రా? ప్లాన్డ్ క్రైమా? ఎందుకంటే ప్రీ ప్లాన్డ్ గా అనే పదం వాడారు ఎమ్మెల్యే గారు. ప్రీ ప్లాన్డ్ గా జరిగింది అని అంటే డెఫినెట్ గా ఎవరు అబెట్మెంట్ చేసింది, ఎవరు అబెట్మెంట్ ఆఫ్ క్రైమ్ ఎవరిది, అటెంప్ట్ టు మర్డర్ ఎవరిది, ఏం సెక్షన్స్ పడ్డాయి ఇప్పటి వరకు, ఎంతవరకు విచారణ వచ్చింది దీని మీద? లేదు, ఇది కేవలం ఎందుకంటే సైరన్లు వేసుకొని వెళ్తూ ఉంటారు కాబట్టి. ఎందుకంటే నిన్న పోలీసు వాళ్ళు వాళ్ళ పొద్దున్న చెప్పే ప్రకారం ఏంటంటే సైరన్లు వేసుకున్నారు, వెళ్ళే వాహనదారులకు ఇబ్బంది అయింది కాబట్టి అదేదో న్యూసెన్స్ లాగా అయింది అని పోలీసు వాళ్ళు చెప్పేబట్టి. సో ఈ సైరన్లు ఇంకా నియోజకవర్గం మీద రుద్దడానికి.